హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజు నేను దొండకాయ వేపుడిని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ఈ దొండకాయ వేపుడు చాలా ఎమ్మీగా చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీలో కానీ రైస్లో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చిన్నపిల్లలైనా సరే ఈ దొండకాయ వేపుడిని చక్కగా తినేయచ్చండి. ఎంత అన్నమైనా తినేయచ్చు. ఈ దొండకాయ వేపుడుతోనే పప్పులో కానీ రసంలో కానీ నంచుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఈ రుచికరమైన దొండకాయ వేపుడిని ఎలా ప్రిపేర్ చేయాలో మనం ఇప్పుడు మనం తెలుసుకుందాం. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు తగినంత తాలింపుకు తగినంత నూనె పోసుకోవాలండి. నూనె కాగిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, రెండు ఎండుమిర్చి యాడ్ చేస్తున్నానండి. వన్ టేబుల్ స్పూన్ పల్లీలు తీసుకున్నానండి. పల్లీలు కూడా ఇందులోనే వేసి ఇవన్నీ కూడా బాగా వేయించేసుకోవాలండి. పల్లీలు ఆప్షనల్ అండి, మీరు వేసుకోవాలి అనుకుంటే వేసుకోండి తాలింపులు, లేదంటే స్కిప్ చేసుకోండి. పల్లీలు వేసుకుంటే దొండకాయ తాలింపు టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక టూ మినిట్స్ అలా వేయించేసుకుందామండి. ఇవన్నీ కూడా వేగిన తర్వాత ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు యాడ్ చేస్తున్నానండి. ఒక ఉల్లిపాయ సన్నగా తరిగి వేస్తున్నానండి. ఒక రెండు పచ్చిమిరపకాయలు తరుక్కొని వేసుకోవాలండి. ఇవన్నీ కూడా నాకు బాగా మిక్స్ చేసేసి ఇలా అన్నీ కూడా వేయించేసుకోవాలండి. ఇలా ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నానండి. యాడ్ చేసిన తర్వాత ఇవంతా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు నేను ఒక పావు కేజీ దొండకాయలు తీసుకున్నానండి. రౌండ్గా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ దొండకాయ ముక్కల్ని ఈ పోపులోకి వేసేసుకోవాలండి. ఈ పోపులోకి వే వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా బాగా వేడి చేసుకుందాం.
ఇప్పుడు ఇప్పుడు మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు దొండకాయ ముక్కల్ని మగ్గనిద్దామండి. ఇప్పుడు ఒకసారి మనం మూత తీసి చూద్దామండి. దొండకాయ ముక్కలు మగ్గిపోయాయండి. ఇప్పుడు మనం స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేస్తున్నానండి. తర్వాత టూ టేబుల్ స్పూన్లు కారం యాడ్ చేస్తున్నాను. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఇందులోనే తగినంత ఉప్పు యాడ్ చేసుకోండి. మీ రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోండి. ఇలా ఉప్పు యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే ఇప్పుడు ఇందులోనే half tablespoon curry masala add చేస్తున్నానండి. యాడ్ చేసిన తర్వాత ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దామండి. ఇప్పుడు ఒకసారి మనం మూత తీసి చూద్దామండి. దొండకాయలు బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులోనే మనము కొబ్బరి పొడి యాడ్ చేసుకోవాలండి. ఒక టూ టేబుల్ స్పూన్లు కొబ్బరి పొడి యాడ్ చేస్తున్నాను. కొబ్బరి పొడి యాడ్ చేస్తే వేపుళ్ళల్లో ఏ వేపుడైనా కూడా బాగా టేస్టీగా ఉంటుందండి, ఎంతో రుచికరంగా ఉంటుంది. కొబ్బరి పొడి ఒక టూ టేబుల్ స్పూన్లు యాడ్ చేశానండి. ఇప్పుడు ఇదంతా కూడా యాడ్ చేసుకున్న తర్వాత అన్నీ మిక్స్ చేసుకొని వన్ మినిట్ అలా మూత పెట్టి మగ్గనిద్దామండి. ఒకసారి మనం మూత తీసి చూద్దామండి. దొండకాయలు బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కరివేపాకుతో గార్నిష్ చేసేసుకుందామండి. ఇప్పుడు ఎంతో రుచికరమైన దొండకాయ వేపుడు రెడీ అయిపోయినట్లేనండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.